Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారి మాటల్లో ఒక బాబా భక్తుడైనటువంటి, పరమ భక్తుడైనటువంటి ఆయన జీవితంలో జరిగిన ఒక అద్భుతాన్ని అయితే ఈరోజు ఒక కథ రూపంలో చూద్దామండి. తండ్రి, నీ ప్రారబ్ధంలో నీకు సంతానం ఎక్కడిది? నా దేహాన్ని చీల్చి నీకు కుమారుణ్ణి ప్రసాదించాను. ఓం సాయిరామ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయటం వల్ల మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఎప్పుడూ తోడుగా ఉండే బాబా. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయి భక్తురాలైనటువంటి ఒక అమ్మాయి వివాహ అనంతరం ఆర్థికంగా నిలబడటానికి జనవరి నెలలో నిండు గర్భంతో ఉన్న ఒక ఆవును 60,000 రూపాయలకి కొన్నది. అది మా దగ్గరకు వచ్చిన 4 రోజులకే డెలివరీ సమయం ఆసన్నమయ్యి ఈనలేక అవస్థ పడుతూ ఉంటే డాక్టర్ పట్టి దూడను బయటికి లాగారు. ఆ దూడ ఒక 10 రోజులు ఉండి చనిపోయింది. డెలివరీ అయినప్పటి నుంచి ఆవుకు ఏదో రోజు జ్వరం వస్తుంది. ఎన్నో ఇంజక్షన్లు, మందులు వాడాము. అదే సమయంలో నా ఆరోగ్యం బాగాలేక ఒక 20 రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. ఆవు కూడా చాలా ఇబ్బంది పెట్టింది. సరిగ్గా తినదు, నీళ్లు తాగదు. తెల్లారి లేచిన వెంటనే ఆవు ఎలా ఉందో అని ముందు దాన్నే చూసేదాన్ని. స్కూల్లో టీచరుగా పనిచేస్తున్న నేను డ్యూటీలో ఉండగా నా ఫోన్ రింగ్ అయితే చాలు ఏం వినాల్సి వస్తుందో అని భయపడేదాన్ని. అంతలా నేను మానసిక వ్యధకు గురైపోయాను. ఇలా ఉండగా ఒకరోజు ఆవు ఉన్నట్టుండి పడిపోయింది. 10 సెలైన్ల బాటిల్ను ఎక్కించాము. అందరూ కూడా అది ఇంక బతకదు, మీరు దానికోసం చాలా ఖర్చు పెట్టారు, దాన్ని కసాయి వాళ్ళకి ఇచ్చేయండి, ఎంతో కొంత వస్తుంది అని అన్నారు. నేను ఏడుస్తూ మా వారితో చనిపోతే పూడ్చేద్దాం కానీ కసాయి వాళ్ళకి ఇవ్వద్దు అని అక్కడ ఉండలేక డ్యూటీకి వెళ్ళిపోయాను. మా వారికి కూడా దానిని కసాయి వాళ్లకు ఇవ్వటం ఇష్టం లేక మన ప్రయత్నం మనం చేద్దామని ఏవో ప్రయత్నాలు చేశారు. అప్పుడు నాకు ఏమీ తోచక బాబాగారి ఆశీర్వాదంతో ఆయన ప్రయత్నాలు ఫలించి ఆవు లేచి నిలబడింది. మా వారు నాకు ఫోన్ చేసి ఆవు లేచి నిలబడిందని చెప్పారు. నేను వెంటనే ఇంటికి వచ్చి మళ్ళీ డాక్టర్ని పిలిపించి ట్రీట్మెంట్ చేయించాం. బాబా ఊది నీళ్ళలో కలిపి ఆవు చేత తాగించాను. బాబా దయవల్ల ఆవు కోలుకుంది. కానీ దాన్ని నా దగ్గరకు ఉంచుకోవటానికి నాకు ధైర్యం సరిపోలేదు. ఆ విషయం మా తమ్ముడితో చెప్తే తను వేరే వాళ్ళతో మాట్లాడి ఆ ఆవును చూసుకునే ఏర్పాటును చేశాడు. ఆవును వాళ్ళతో తోలేశాక దాన్ని కొనడానికి 60,000 పెట్టాను. దాని వైద్యానికి మరో 30,000 రూపాయల దాకా పెట్టానని మొదట బాధేసింది. కానీ ఏ వస్తువైనా, వ్యక్తి అయినా, ప్రాణి అయినా సరే రుణం తీరే వరకే నీ దగ్గర ఉంటుంది అన్న బాబా మాటలు గుర్తొచ్చి ఏ జన్మలోనో ఆ ఆవుకు నేను రుణపడి ఉన్నానని, ఈ జన్మలో ఇలా తీరిందని నన్ను నేను సమాధానపరుచుకున్నాను. దాంతో నాకు చాలా మనశ్శాంతిగా అనిపించింది. 2 నెలల తర్వాత ఆవు ఎలా ఉందో చూద్దామని వెళితే వాళ్ళు దానికి సరిగా తిండి పెట్టకుండా బాగా పాడు చేశారు. ఆవును చూసి వచ్చిన తర్వాత నాకు మళ్ళీ మనసులో భయం మొదలైంది. ఫోన్ రింగ్ అయితే గుండెలో దడగా ఉండేది. అప్పుడు మా తమ్ముడితో ఎంతకైనా ఆవును అమ్మేయమను చెప్పాను. కానీ ఆవు పరిస్థితి చూసి ఎవరు కొనడానికి ముందుకు రాలేదు. అప్పుడు నేను ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆవు అమ్మేసేటట్లు చూడమని బాబాను వేడుకున్నాను. ఆ బాబాగారి దయవల్లనేమో ఆ మామగారు ఎవరితోనో మాట్లాడి ఆవును 15,000 రూపాయలకే అమ్మేశారు. అప్పుడు ఇలా బాబా ఆ సమయంలో నాకు తోడుగా ఉన్నారు. ఆయన ఎప్పుడూ నాతోనే ఉన్నారని, ప్రతి పని ఆయనే చూస్తున్నారని నేను నమ్ముతున్నాను, నమ్ముతాను కూడా. నా జీవితంలో జరిగిన సంఘటన అదే నిజం. చాలా చాలా ధన్యవాదాలు బాబా. ఎప్పుడూ కూడా మీకు నేను రుణపడి ఉంటాను. మీ పాదాల చెంతనే నేను ఉంటాను తండ్రి. బాబా గారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఓం సాయిరామ్. బాబా గారు ప్రసాదించిన అమూల్యమైన అనుభవాలను చూద్దాం. నాపై నీ దృష్టిని నిలుపు, నేను నీపై నా దృష్టి నిలుపుతాను, నిన్ను చివరికంట గమ్యం చేరుస్తాను. సాయి భక్తులంతా కూడా ఆ బాబాగారి బాబా ప్రేమ అనంతం. దాని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఎవరికి ఎందుకు అనంటే అది మన నిత్య అనుభవం. కష్టం వచ్చినప్పుడు అండగా నిలవడంలో, సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చూపటంలో, శారీరక మానసిక రుగ్మతలను తొలగించటంలో, అనుకోని ఆపదల నుండి ఆదుకోవటంలో, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. బాబాగారి ప్రేమ ఎన్నో విధాల మనకు అనుక్షణం అనుభవం అవుతూనే ఉంటుంది. ఆ ప్రేమ ద్వారా మనకు లభించే ఆనందం, ధైర్యం కేవలం మనకు మాత్రమే పరిమితం కావు. మన అనుభవాలను తోటి భక్తులతో పంచుకుందాం. వాళ్ళు కూడా ఆ ఆనందాన్ని, ప్రేమను ఆశీర్వదిస్తారు. అంతేకాదు, బాబాగారి పట్ల భక్తి, శ్రద్ధ, సబూరి దృఢమవుతాయి. కొన్నిసార్లు భక్తులుండే స్థితిని బట్టి వారికి బాబా ఉన్నారు, రక్షణనిస్తారు అనే ధైర్యం అనేది కలుగుతుంది. కొన్ని ప్రయోజనాలు మాత్రమే కాదు, బాబా ఏ అనుభవం ద్వారా ఏ భక్తుని ఏ రీతిలో అనుగ్రహిస్తారో మనం ఊహించలేము. అంటే అనుభవాల రూపంలో మనం పంచుకునే బాబా ప్రేమ ఎన్నో విధాలు ఎందరికో ఎంతో ఉపయుక్తం కాగలదన్నమాట. ఓం సాయిరామ్. చివరిగా మనపై వర్షించే బాబా ప్రేమను అందరితో పంచుకునేందుకు సాయి మహారాజ్కి జై. ఈ చక్కని బాబాగారి ప్రేమను నిక్షిప్తం చేస్తూ తోటి భక్తులతో అందుబాటులో మనం ప్రతినిత్యము కూడా బాబాగారి లీలల్ని ప్రతిరోజు స్మరించుకుంటూ మాట్లాడుకుంటూ ఈ కథ రూపంలో నేను మీకు తెలియచేస్తాను. ఇంతకన్నా మనం చేయగలిగింది ఏముంది? బాబాగారి ప్రేమని నిక్షిప్తం చేస్తూ తోటి భక్తులకు అందుబాటులో ఉంచడమే కదా. ఆ బాబాగారి ఆశీస్సులతో నిత్యం వారి స్మరణలో తరిద్దాం.
సర్వం సద్గురు శ్రీ సాయి.
సాయినాథ అర్పణమస్తు. ఓం సాయిరామ్. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.